ఎక్కడ అరాచకం రాజ్యమేలుతుందో అక్కడ అభివృద్ధి ఉండదు అనేది వాస్తవం. ఇది చారిత్రాత్మకమైన సత్యం అన్నమాట. అందుకనే ఈ రోజు గత 15 సంవత్సరాలుగా మనం ఎన్ని అవమానాలు, ఇబ్బందులు ఆ రాక్షస పరిపాలనలో చవి చూసినప్పటికీ కూడా భావి తరాలని, మన మాచర్ల నియోజకవర్గ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనం శాంతియుతంగా అభివృద్ధి మీద శ్రద్ధ వహిస్తూ మన పార్లమెంట్ సభ్యులు గారి నేతృత్వంలో మరి పల్నాడుని ప్రశాంతంగా ఉంచుతూ అభివృద్ధి వైపు తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజు కూడా అంటే ఇప్పటికి సంవత్సరం సమయం ఇచ్చాం. అయినప్పటికీ ఒక చిన్న చిన్న సంఘటనలు చేయటం, ఈ సమాజంలో అలజడుల్ని రేకెత్తించాలనే దుష్టపు ఆలోచనలు వైసీపీ నాయకులు చేస్తా ఉన్నారు. మేము లెక్క చేయము ఇలాంటి సన్నాసులను కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు తెలుసు, ప్రజలు అద్భుతమైన మెజారిటీ తోటి కృష్ణదేవరాయలు గారిని నన్ను గెలిపించారు. మేము వాళ్ళకు బాధ్యత వహించాలి, వాళ్ళకు సేవ చేయాలి, వాళ్ళకి అభివృద్ధి అందించాలి అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. మా లక్ష్యం గొప్పదైనప్పుడు ఎన్ని కుక్కలు మొరిగినా మేము పట్టించుకోం. సోదరులారా, అభివృద్ధికి గత 15-20 సంవత్సరాలుగా ఆమడ దూరంలో ఉంది మాచర్ల నియోజకవర్గం. ఒక సిమెంట్ రోడ్ వేసిన పాపాన పోలేదు. అలాంటి పరిస్థితుల్లో సుమారు 135 కోట్ల రూపాయలతో తాగునీరు అందించడం, అలాగే పట్టణంలో మొన్న పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు మాచర్ల పట్టణానికి వచ్చారు. వచ్చినప్పుడు వారు మాచర్లకు వరాలు జల్లు కురిపించారు. 50 కోట్ల రూపాయలు మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. దశాబ్దాల కలకు వరికపూడిసెల ప్రాజెక్టు, దాని వెనక కృషి అంతా కూడా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నిరంతరం వెంటబడుతూ, నేను ఆయన వెంటబడుతున్నాను, ఆయన ముఖ్యమంత్రి గారి వెంటబడుతూ మరి ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి నోట 84,000 ఎకరాలకి నీరు అందిస్తామని చెప్పేసి చెప్పించిన ఘనత కూడా మన పార్లమెంట్ సభ్యులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.